ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు జిల్లా కొడవలూరు జిల్లా పరిషత్ హైస్కూల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదు బ్యాచ్ పదవ తరగతి పూర్వ విద్యార్థుల సమ్మేళనము ఆదివారం నెల్లూరులోని డిఆర్ ఉత్తమ్ హోటల్లో ఘనంగా నిర్వహించారు. పూర్వ విద్యార్థులు అందరూ ఒకచోట చేరి పాత జ్ఞాపకాలను నెరవేర్చుకోవడము ఎంతో ఆనందంగా ఉందన్నారు. గత అనుభవాలకు ఒకరికొకరు పంచుకుంటూ ఎంతో ఆనందంగా నిర్వహించారు. కుటుంబ యోగక్షేమాలను పంచుకున్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, పూర్వ విద్యార్థులు అయిన తాము అందరము కొడవలూరు హై స్కూల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని జరపాలని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు కొడవలూరు ZP హై స్కూల్లో ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరంలో పదో తరగతి చదువుకున్న విద్యార్థులందరం కూడా సుదీర్ఘ నలభై సంవత్సరాల తర్వాత మేమంతా కూడా పూర్వ విద్యార్థులంగా ఇక్కడ అసెంబుల్ అవ్వడం జరిగింది. మరి మా చిన్ననాటి ఆ, స్నేహితుల యొక్క ఆ, తో కలిసి షేర్ అవ్వాలి, అందరం కూడా ఆ, మా యొక్క వ్యూస్ని షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఇక్కడ అందరం కూడా షేర్ అయ్యాం. మరి దీనికి ఒక గ్రూప్ ఒకటి ఏర్పాటు చేసుకొని, మరి చక్కగా ఈ గ్రూప్లో కూడా అందరం కూడా ఈ సోషల్ మీడియా వేదికగా అందరం కూడా ఆ, ఈరోజు అసెంబుల్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ, నలభై సంవత్సరాలు ఈ మధ్యలో ఏంటంటే లోకల్గా ఉండే ఫ్రెండ్స్ వరకు ఏదైనా ఒకటి ఇద్దరిని కలుస్తుంటామే కానీ అట్ ఏ గ్లాన్స్ ఓ థర్టీ మెంబర్స్ మేము ఇక్కడ అసెంబుల్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. దాంట్లో కూడా ఈ ఈ సందర్భంగా ఒకరికొకరు వ్యూస్ షేర్ చేసుకోవడంలో ఎవరు ఎలా ఎక్కడ ఎట్లా సెటిల్ అయ్యారు, ఏంటి, పిల్లలు ఎట్లా ఉన్నారు అనే దాని మీద అందరం కూడా మరి వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసుకున్నప్పుడు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే అందరం కూడా భగవంతుడి దయ వల్ల వాని యొక్క దీంతో అందరూ కూడా ఆయురారోగ్యాలతో అందరూ కూడా చక్కగా ఫ్యామిలీస్ అన్ని కూడా వాళ్ళ సెటిల్మెంట్లు జరగడం అనేది అవన్నీ కూడా ఒకరికొకరు తెలుసుకుంటుంటే చాలా సంతోషం వేసింది. మరి ఈ సందర్భంగా మరి మరి ఫ్యూచర్లో కూడా ఈ ఈ అకేషన్ని మనం ప్రారంభం నలభై సంవత్సరాల తర్వాత అందరం కలిసినప్పటికీ కూడా లేట్ అయినప్పటికీ కూడా ఇది నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఒక మా పిల్లలకి వాళ్ళకి కూడా ఇది ఒక స్ఫూర్తి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని మరొక స్టెప్ లెవెల్కి వెళ్ళటం కోసంగా స్కూల్లో కూడా ఒక గెట్ టుగెదర్ పెట్టుకొని మాకు విద్య నేర్పించిన ఉపాధ్యాయుల్లో ఇప్పటి వరకు ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ఉన్న వాళ్ళని కూడా పిలుచుకోవాలి. అక్కడ వాళ్ళకి కూడా ఒక మాకు ఈ స్థితికి మేము రాగలగడానికి వాళ్ళకి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, వాళ్ళు నేర్పించిన విద్యా బుద్ధులతోనే మేము ఈ స్థితిలో ఉన్నాం కాబట్టి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ని వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళని సన్మానించుకోవాలనేది ఒక ప్లాన్ ఒకటి ఉంది. ఆ ప్లాన్ కూడా ఒకటి ఇంప్లిమెంట్ చేసుకోవాలనేది ఒక మా మిత్రుల యొక్క అజెండా. అది దాని మీద కూడా ఒకసారి చర్చించుకొని దాని మీద మంచి డేట్ ఒకటి నిర్ణయించుకొని దాని ప్రకారంగా మేము అందరం కూడా ముందుకెళ్ళాలనుకుంటున్నాం. సో ఈ రోజు నుంచి కూడా మా అందరం కూడా ఒక వసుదైక కుటుంబం లాగా మేము అందరం కూడా కలవడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా మిత్రులందరూ కూడా ఈ వసుదైక కుటుంబానికి మంచిగా సపోర్ట్ చేసిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో అందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండాలని, భగవంతుడు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you, thank you one and all, thank you.
నా పేరు సులోచన. మేము ఎనభై నాలుగు ఎనభై ఐదు టెన్త్ క్లాస్ బ్యాచ్ మేము. కానీ మాకు నలభై సంవత్సరాలు ఇప్పుడు మేము టెన్త్ క్లాస్ అయిపోయి ఈ ఈ సంవత్సరంలో మేమంతా కలిసి ఇలా ఎంజాయ్ చేయాలని ఒక ఆసక్తితో మేమందరం కలవటం చాలా ధన్యకరంగా భావిస్తున్నాను. కానీ ఇంకా ముందు ముందు కూడా మా శ్రీనివాస్ సార్ చెప్పినట్టు మా పిల్లలకు కూడా ఇది ఒక ఆదర్శంగా ఉండాలని ఆశిస్తున్నాము. కానీ ఇలాగ కలుస్తామన్న ఊహ కూడా మాకు లేదు. అనుకోని రీతిలో మేము ప్రత్యక్షమైనట్టు అందరం కలవడం చాలా సంతోషకరంగా ఉంది. పైగా ఎక్కడి నుంచో వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికి కూడా నిండా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇలాగ మనందరం కంటిన్యూగా ఉంటే ఒకరికొకరు యోగక్షేమాలు తెలుసుకోగలమని ఒక ఆశిస్తున్నాను. కానీ ఎవరికెవరు మర్చిపోకుండా ఒకరికొకరు గుర్తు పెట్టుకొని ముందుకు నడిపించాలని ఒక ఆసక్తితో మనందరం అలా కలిసి ముందుకెళ్ళడం ఎంతో ధన్యకరమని, మన పిల్లలకు కూడా మనం ఒక ఆదర్శంగా నిలుస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.